నమస్కారం, welcome to GK News 9.
విలేకరులకు నా నమస్కారం. అయితే కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడబోతా ఉన్నా. ఏదైతే కరీంనగర్లో 10 ఏళ్ళు అధికారంలో లేకముందు మరి కార్యకర్తలంతా కొట్లాడుతూ ఉంటే, మరి కాంగ్రెస్ పార్టీ నాయకునిగా, కార్యకర్తగా నేను మరి ఎలవేని సేవలు కాంగ్రెస్ పార్టీకి అందించిన ఈ జిల్లాలో కరీంనగర్లో. మరి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా బీఆర్ఎస్ బీజేపీ మీద పోరాటం కొనసాగిస్తూనే ఉన్నాం. మరి దానికి ఇవాళ డివిజన్లు కానీ మరి 10 మంది కార్పొరేటర్లను కాంగ్రెస్లోకి తీసుకొని ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను ఎదగనీయకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు కరీంనగర్లో. మరి ఇదొకటి ఏంది అంటే అన్ని చైర్మన్లు అవి వేస్తూ కరీంనగర్లో ఎవరికి తెలియకుండా మరి ఇన్ఛార్జిని అడిగితే ఇన్ఛార్జికి తెలియదు అంటారు, డీసీసీ అధ్యక్షునికి తెలిస్తే డీసీసీ అధ్యక్షుని గారికి తెలియదు అంటారు. మరి ఎందుకు ఇటువంటి చేస్తూ ఉన్నారు? పేద కార్యకర్తలు ఆ రోజు పని లేకుండా కాంగ్రెస్ పార్టీ కొరకు కష్టపడ్డోళ్ళకి కానీ నాకు సుగా అన్యాయం జరిగింది కాంగ్రెస్లో. ఎందుకు అంటే డివిజన్లో పని చేసుకోమని చెప్పిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరి ఈరోజు టీఆర్ఎస్ నుంచి మరి ఒక నాయకుడిని కొనుక్కోవడం జరిగింది అసెంబ్లీ ఎలక్షన్లలో. మరి ఎందుకు కొనుక్కున్నారో అది నాకు తెలియదు. మరి పార్లమెంట్కి వచ్చే వరకు చాలా ఇబ్బంది జరిగింది మాకు. నాయకులు మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు కరీంనగర్లో. దీని గురించి నేను స్పందిస్తూ ఉన్నా. మమ్మల్ని పట్టించుకొని మాకేదన్నా కమిటీలో కానీ ఏదన్నా చోటు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నా. ఎందుకంటే కష్టపడ్డ కార్యకర్తను గుర్తింపుగా ఒక బీసీ లీడర్గా నన్ను గుర్తించాలని కోరుతా ఉన్నా. ఇలా బీసీలకు రాహుల్ గాంధీ గారు చెప్పారు, బీసీలకు మరి ఎన్నో పదవులు కాంగ్రెస్లో ఉంటాయని. ఏ బీసీకి కాంగ్రెస్లో పదవులు ఉన్నాయని చెప్పి కోరుతా ఉన్నా. మరి బీసీలకు కానీ, ఓబీసీకి కానీ, మరి దళితులకు కానీ అందరికీ పదవులు ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీలో కోరుతా ఉన్నా. ఈరోజు జరుగుతున్న అన్యాయం గురించి అందరూ పాపం మహిళలుగా బాధపడుతూ ఉన్నారు. నేను మహిళా కాంగ్రెస్లో చోటు ఇవ్వలేరు కొందరు మహిళలుగా దానిసుగా స్పందిస్తూ ఉన్నా. ఈరోజు మరి మంత్రి గారు మరి ఇక్కడ చాలా ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పుకోబోతే దగ్గరికి పోయే పరిస్థితి లేదు మంత్రి గారి దగ్గరికని కోరుతా ఉన్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.